Andhra Pradesh Settibalija సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ Dommeti venkata reddy గారు అయినటువంటి భవనం ఆయన గుర్తింపుగా కష్టపడి ఫస్ట్ సారి కొనుక్కున్నటువంటి ఓడ, ఆ ఓడ రూపంలో తయారు చేసినటువంటి ఈ బిల్డింగ్ ఆయన గుర్తింపుగా చిరకాలం మన జాతి అంకితం చేయాలని వారసులందరినీ కోరుకుంటున్నాను. దీన్ని బాగు చేసి కొంత పెయింట్లు వేసి ఒక టూరిజం పార్క్గా తయారు చేసి మన వాళ్ళకి గుర్తింపుగా అందిస్తారని మీకు ఎంతో గౌరవాన్ని గుర్తింపుని అందించారు. ఇలా మీరందరూ ఒకరికొకరు తెలిసి ప్రతి ఒక్కరిని కీర్తి దొమ్మేటి అంటే Dommeti venkata reddy గారు మనవడేమో అన్నట్టు ఇచ్చినటువంటి వ్యక్తి, శెట్టిబలిజ జాతికి ఒక గౌరవం తెచ్చిన వ్యక్తి Dommeti venkata reddy గారు. మరి ఆ రోజుల్లో మరి ఓడ మీద వెళ్తే 100 గుర్రాలతో వెనకాల సైన్యం వెళ్ళేది. ఇక్కడ ఎంతోమందికి అంతర్వేది వెళ్ళే వాళ్ళందరికీ కూడా అన్నదానాల కోసం ఒక సత్రం కట్టించి ప్రతి ఒక్కరికి అన్నదానం చేసిన వ్యక్తి, వేల ఎకరాలు దానాలు చేసిన వ్యక్తి మన Dommeti venkata reddy గారు. అటువంటి భవనం ఇవాళ అన్యక్రాంతం అయిపోతుంది, ఇలా నిరాకృతం అయిపోతుంది. మరి వారసులందరూ కూడా దాన్ని బాగు చేయించి మనందరికీ అంకితం చేస్తారని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి అని కోరుకునే వ్యక్తి కాబట్టి మీరు కూడా ఆ వ్యక్తి పేరు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, అలాగే మొన్న ఇక్కడ కాలం చేసినటువంటి దొమ్మేటి బాబురావు గారు, మరి ఆ కార్యక్రమంలో మేము రాలేకపోయాం. ఆయనకు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. తర్వాత మీ అందరూ కూడా ఆయన ఏ సానుభూతితో ఏ అభిప్రాయంతో అయితే ముందుకు సంఘాన్ని తీసుకెళ్ళాడో ఆ సంఘానికి మీరు అందరూ కృషి చేసి మా అందరికీ సపోర్ట్ చేసి వెన్నుదన్నుగా ఉంటారని కోరుకుంటున్నాను. జై శెట్టిబలిజ. నా పేరు కట్టా శ్రీనివాసరావు, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు. మరి ఈరోజు పేరూరు గ్రామం BV Reddy college, BN Reddy college and high school ఇలా నడుస్తున్నటువంటి ఈ ప్రాంగణానికి వచ్చాం. ఇది Dommeti venkata reddy గారు అండ్ నరసయ్య శెట్టి గారు నిర్మించినటువంటి హై స్కూలు. అంతకుముందు ఇది ఒక భోజనశాలగా పెట్టినటువంటి దాన్ని 1906లో దీన్ని హై స్కూల్గా తీర్చిదిద్ది 52 ఎకరాలు ఈ హై స్కూల్కి దానం చేసి హై స్కూల్ అనేది నిర్మించడం జరిగింది. అపిస్తున్నారు. ఇక్కడ ఎంతోమంది చదువుకుని ఇంజనీర్లు, డాక్టర్లు అండ్ టీచర్స్ అయ్యారు. 3 తరాలుగా టీచర్లు చేస్తున్నారు వాళ్ళు కూడా ఈ హై స్కూల్లో ఉన్నారు. మరి 52 ఎకరాలు దానం చేయడం అంటే ఆ రోజుల్లో Dommeti venkata reddy గారు కానీ నరసయ్య శెట్టి గారు కానీ చేసిన ఒక త్యాగం మంచి ఫలితం. ఒక మన కులానికే కాదు, ఇక్కడ చాలామంది కులాలందరికీ కలిపి కులం సంఘంగా ఏర్పాటు చేసినా కూడా అందరూ బాగుండాలి అనే దృక్పథంతో ఈ హై స్కూల్ కట్టించడం జరిగింది. అలాగే ఈరోజు మరి ఇందులో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంతోమంది పెద్దవాళ్ళు, మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా కానీ దీంట్లో చదవడం జరిగింది. అలాంటి హై స్కూల్లో Dommeti venkata reddy గారి విగ్రహాలు లేకపోవడం, దాని గురించి ఇప్పటి వరకు చర్య తీసుకుపోవడం అనేది గవర్నమెంట్కి నేను విన్నవించుకుంటున్నాను. అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు టీచర్స్, హెచ్ఎం గారు కూడాను. దాన్ని మీరు కూడా ఈ లోకల్ ఎమ్మెల్యే గారు సహకరించి పెద్ద విగ్రహాలు ఈ సెంటర్లో పెట్టి ఈ హై స్కూల్కి ఆ నరసయ్య శెట్టి గారికి, వెంకటరెడ్డి గారికి మంచి గౌరవాన్ని ఇచ్చి ఈ స్కూల్ని ఇంకా దినదిన అభివృద్ధి చేసి కాలేజీగా మారుస్తారని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు బోడసకుర్రు గ్రామం Dommeti venkata reddy గారు ఈ యొక్క స్తూపం దగ్గర అయితే ఉన్నాం మేము. మరి లాస్ట్ ఇయర్ ఈ స్తూపాన్ని బాగు చేసి పెయింట్ వేసి ఒక సందేశం అయితే మన ప్రజలందరికీ ఇవ్వడం జరిగింది. అదే రకంగా అందరూ కూడా స్పందించి చాలా ఘనంగా వేడుకలు అయితే జరిపారు. మరి మన శెట్టిబలిజ పితామహుడు, అలాగే మేయర్గా చేసినటువంటి వ్యక్తి, రాజకీయాలు ఆంధ్రప్రదేశ్కి పరిచయం లేనప్పుడు, రాజ్యాంగం నిర్మించకుండా ఉన్నప్పుడే ఈయన రాజకీయాల కోసం ఒక బైలా తయారు చేసినటువంటి పితామహుడు మన Dommeti venkata reddy గారు. మనకి రాజకీయాల్లో భవిష్యత్తు ఉండాలని, విద్యావేత్తలుగా ఎదగాలని, వ్యాపారవేత్తలుగా ఎదగాలని ఎన్నో విద్యాలయాలు తయారు చేసినటువంటి వ్యక్తి మన నరసయ్య శెట్టి గారు, Dommeti venkata reddy గారు. అలాగే ఒక పేరూరు గ్రామంలో 52 ఎకరాలు ఒక హై స్కూల్ కోసం నిధులు కేటాయించి ఆ హై స్కూల్లో పిల్లలు చదువుకోవాలి, ఈ పేరూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఒక నిధిని అయితే ఏర్పాటు చేశారు. ఆ నిధులు అన్యక్రాంతం అయిపోయినాయి. కనీసం ఉన్న 52 ఎకరాలు ఆ హై స్కూల్కి సెపరేట్గా ప్రకటించి ఆ హై స్కూల్ని డెవలప్ చేసి ఒక కాలేజీగా నిర్మిస్తారని కోరుకుంటున్నాను. అలాగే Dommeti venkata reddy గారికి ఈ సంవత్సరం కూడా ఘనంగా నివాళులు అర్పించి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఘనంగా తయారు చేయాలని కోరుకుంటున్నాను, వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మన Dommeti venkata reddy గారు అంటే చిన్న వ్యక్తి కాదు, కులానికి ఒక ఐకాను, ఎంతోమందికి తోడ్పాటునిచ్చి ముందుకు నడిపించిన వ్యక్తి. ఆ రోజుల్లోనే ఒక జమీందారు, ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉండే వ్యక్తి, ప్రపంచపరంగా ప్రఖ్యాతిగాంచినటువంటి పేరుగాంచినటువంటి వ్యక్తి Dommeti venkata reddy గారు. అలాంటి వ్యక్తికి ఇవాళ మనం ఎవరికి తెలియకుండా చేసుకున్నామంటే అది మన కుల వెనకబాటుతనం అని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. మరి లాస్ట్ ఇయర్ ఈ సమాధిని బాగు చేసి ఇదంతా శుభ్రం చేసి షెడ్ వేస్తామని చాలామంది పెద్దలు మాట ఇచ్చారు. కానీ ఇప్పటికీ ఇలా తుప్పలు పట్టేసి ఉంది. కానీ దీని జోలికి ఎవరు రాలేదు.
ఇప్పటికైనా దీన్ని గౌరవించి మన కులానికి ఒక గుర్తింపుగా దీన్ని ఇలాగా కేటాయించి ఉంచుతారని కోరుకుంటూ, మరి పెద్దలందరూ ఏకమై ఎప్పుడైనా దీన్ని ఒక సెలబ్రిటీ హౌస్గా నిలబెడతారని, మనకు ఒక టూరిజం పార్క్గా తయారు చేస్తారని కోరుకుంటున్నాను. ఒక గుర్తింపు శెట్టిబలిజ కులం బతుకున్నంతకాలం ఈ ఆంధ్రప్రదేశ్లో మన శెట్టిబలిజ జాతికి Dommeti venkata reddy గారికి గుర్తింపు ఉండే విధంగా ఇదంతా ఒక శెట్టిబలిజ స్టేటస్గా తయారు చేస్తారని కోరుకుంటూ, మరి అందరికీ కూడా శెట్టిబలిజ జాతి ఇంకా అభివృద్ధి చెందాలని ఆయన మార్గంలో నేను కూడా నడుస్తున్నాను. ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటున్నాను. వచ్చే మార్చి 23వ తారీఖు ఆయన వర్ధంతి. ఆ వర్ధంతికి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మన యొక్క ఐక్యతని ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. జై శెట్టిబలిజ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కడలి శేఖర్, లూటుకూరు గ్రామం, రాజోల తాలూకా, మామిడికుదురు మండలం అండి. మేము బాట్స్కూరు వచ్చాము Dommeti venkata reddy గారి సమాధి వరకు. ఈయన ఒక మన శెట్టిబలిజ ఐకాన్, మన జాతిపిత, మన శెట్టిబలిజ మహానుభావుడు. మరియు ఇతను ఎన్నో మన పిల్లల చదువుల కోసం ఎన్నో వేల ఎకరాలు సంపాదించి మన జాతి కోసం అనేక సేవా కార్యక్రమాలు చేసి 1920లో శెట్టిబలిజ సంఘాన్ని ఏర్పరిచిన ఒక మహనీయుడు. మరియు ఇతను ఒక నిధి ఏర్పాటు చేసి ఎన్నో లక్షలు HDF bank కంటే ఎక్కువ పెద్ద నిధి ఏర్పాటు చేసి అది అన్యాక్రాంతమైందండి. ఈయన రంగూన్ వెళ్ళి ఒక మేయర్గా మరియు ఒక ఎమ్మెల్సీగా ఒక ఓడల బిజినెస్ చేసి ఆనాడు బ్రిటిష్ వారికి ఆంధ్ర మన ఈయన బర్మా కేసరి అనే బిరుదు కూడా కలదు. ఇటువంటి మన ఆరాధ్య దైవమైనటువంటి Dommeti venkata reddy గారికి ప్రణామం అండి. అందరికీ నమస్కారం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.